నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. అందరి దృష్టి ప్రస్తుతం మహారాష్ట్ర ఎన్నికలపైన పడుతోంది. ఫోకస్ అంతా మహారాష్ట్రలో ఉంది. బీజేపీ, Congress పార్టీ అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి నాయకులు కూడా మహారాష్ట్రలో మకాం వేశారు. ఖచ్చితంగా ఆ రాష్ట్రం జార్ఖండ్ ఎన్నికలు జరుగుతున్నప్పటికీ కూడా మహారాష్ట్రను తమ తమ పార్టీల ఖాతాల్లో వేసుకునేందుకు, అధికారంలో పీఠం మీద కూర్చునేందుకు పెద్ద ఎత్తున ప్రయత్నాలు, విశ్వ ప్రయత్నాలు రెండు కూటములు, రెండు పార్టీలు చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే నవంబర్ ఇరవయో తారీఖు రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో మహారాష్ట్రకు సంబంధించినటువంటి భవితవ్యం తెలియపోబోతుంది. ఎవరు అధికారంలోకి రాబోతున్నారో తెలిసిపోతుంది. సో మీరు కూడా మహారాష్ట్రలో గెలుపు ఎవరిది, ఏ కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం ఉందో మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని, ఈ సర్వే అంశాన్ని కూడా, అంటే ఈ సర్వేలో నిజమా, ఈ సర్వే నిజమయ్యా ఛాన్స్ ఉందా, లేదంటే సర్వేలో ఏమన్నా అటు ఇటుగా ఉంటుందా, ఏ కూటమి గెలుపు కూడా మీరు మీ అభిప్రాయాల్ని మెన్షన్ చేయండి. మరోవైపు ఖచ్చితంగా హ్యాష్ ట్యాగ్ సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ ఎలక్షన్ అండ్ పొలిటికల్ updates కోసం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఎందుకంటే మహారాష్ట్రలో గెలుపోటములు ఎవరివి, ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయని వాళ్ళతో కూడా మీరు కామెంట్స్ చేయిస్తే ఖచ్చితంగా ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశాలు స్పష్టంగా ఉంటాయి. సో ఇప్పుడు మనం అనేక సర్వే రిపోర్ట్లు, అనేక రాష్ట్రాల ఎన్నికల గురించి మనం చెప్పుకుంటూ వచ్చాం. తెలంగాణ కానీ, కర్ణాటక కానీ, గతంలో హర్యానా కానీ, ఢిల్లీ కానీ, ఇట్లా అనేక రాష్ట్రాల్లో జరిగినటువంటి ఎన్నికల గురించి మనం ఎప్పటికప్పుడు పొలిటికల్గా మాట్లాడుతూనే ఉన్నాం. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ప్రస్తుతం మహారాష్ట్ర గురించి కూడా మనం అనేక సర్వేలు తెర మీద తీసుకొచ్చాం ఇదే హ్యాష్ ట్యాగ్ ప్లాట్ఫామ్ మీద. సో ఇప్పుడు తాజాగా లోక్పోల్ సర్వే తెర మీదకి వచ్చింది. ఈ లోక్పోల్ సర్వే వాళ్ళు ఏ ఏ కూటమి ఎన్ని స్థానాలు గెలవబోతుందంటూ కూడా అంచనాలు ఇచ్చారు. ఇట్లాంటి సందర్భాల్లో అంచనాలు చూస్తుంటే ఖచ్చితంగా అక్కడ సీన్ చేంజ్ అవుతున్నట్టుగా తెలుస్తోంది, లెక్కలు మారిపోయినట్టుగా తెలుస్తుంది. అంటే మొన్నటిదాకా మహాయుతి కూటమి లీడ్లో కనిపించిందంటూ కూడా కొందరు చెప్పారు, విశ్లేషణలు చూసాం, అనలిస్టులు చెప్పారు, పోల్ ఎక్స్పర్ట్స్ చెప్పారు. కానీ ఇక్కడ ఇప్పుడు ఈ సర్వే రిపోర్ట్ చూస్తుంటే ఈ సర్వే ప్రకారం కొంత అక్కడ లెక్కలు మారిపోయినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు దేశవ్యాప్తంగా మహారాష్ట్రకు సంబంధించినటువంటి ఎన్నికల రిజల్ట్స్, ఎన్నికల పోలింగ్, అక్కడ జరుగుతున్నటువంటి ఎన్నికల ఈక్వేషన్స్ కొంత ఆసక్తిని రేపుతున్నాయి. అక్కడ రెండు కూటముల మధ్య కూడా హోరాహోరీగా కొంత పోరు నడుస్తోంది. ఓ కూటమి Congress అయితే మరో కూటమికి ఖచ్చితంగా బీజేపీ ఇవాళ మహారాష్ట్రలో నాయకత్వం వహిస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు రెండు కూటముల్లో ఓవైపు ఎన్సీపీ, మరోవైపు శివసేనలు ఉన్నాయి. చీలిక పార్టీలు బీజేపీతో ఉన్న అవే ఒరిజినల్ పార్టీగా గుర్తింపు తెచ్చుకున్నాయి. అసలు తమ పార్టీలైనా కొత్త పార్టీల పేరుతో ఉద్ధవ్ థాకరే, శరద్ పవార్లు కూడా Congress తో కలిసి పోటీ చేస్తున్నటువంటి పరిస్థితులు ప్రస్తుతం మహారాష్ట్రలో ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికల వచ్చే ఫలితాల తర్వాత ఎన్సీపీ కానీ శివసేన కానీ ఒక్కటే ఉంటుందని అనుకోవచ్చా? మిగిలినటువంటి పార్టీలు ఇతర పార్టీలో విలీనం అవుతాయని కూడా కొంత చర్చ జరుగుతోంది. అయితే ఇప్పుడు బీజేపీ కూటమి గెలవకపోతే జాతీయ రాజకీయాల్లో కూడా ప్రభావితం కనిపిస్తుందనే అంచనాలు కూడా ఎక్కువ శాతం వినిపిస్తుంది. సో ఇప్పుడు బీజేపీతో పాటు ఉన్నటువంటి ఎన్సీపీ, శివసేనలకు ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో తమ పార్టీలను ప్రజలు ఆదరించకపోతే ఖచ్చితంగా వారు మాతృ పార్టీలకు వెళ్ళిపోతారు అనే చర్చ జరుగుతోంది. అప్పుడు కేంద్రం మరిన్ని చిక్కుల్లో పడే అవకాశాలు కూడా ఉన్నాయి. వాస్తవానికి అప్పుడు మనుగడ సమస్య కూడా రావచ్చు. కానీ ఇప్పుడు ఇదే ఇబ్బందికరం. అందుకే మహారాష్ట్ర ఎన్నికలను బీజేపీ అగ్రనాయకత్వం చాలా సీరియస్గా తీసుకుంది. ప్రధాని మోదీ వరుస పర్యటనలు చేస్తూ ఉన్నారు మహారాష్ట్రలో. అట్లాగే ఎన్డీఏ పార్టీలన్నీ కూడా ప్రచారానికి ఉపయోగించుకుంటున్నటువంటి పరిస్థితులు ప్రస్తుతం మహారాష్ట్రలో ఉన్నాయి. అయితే మహారాష్ట్రలో బీజేపీ చేసినటువంటి రాజకీయాన్ని గుర్తు చేసుకుంటే మాత్రం ఆ పార్టీ కూటమిని ప్రజలు ఆదరించరు. ఉద్ధవ్ థాక్రే ప్రభుత్వాన్ని అన్యాయంగా పడగొట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది బీజేపీ. అక్కడ ఇలా చేసినటువంటి కర్ణాటకలో బీజేపీ ఘోర పరాజయం పాలైంది. ఇప్పుడు మహారాష్ట్రలో కూడా అదే సీన్ రిపీట్ అయ్యే అవకాశాలు ముందు ముందు ఉన్నాయనేది కూడా చర్చ జరుగుతోంది. మరి అక్కడ ప్రభుత్వాలను కూల్చే విషయంలో బీజేపీ ఆలోచించే అవకాశాలు కూడా ఉన్నట్లుగా తెలుస్తున్నారు. కానీ ఇప్పుడు అక్కడ మహారాష్ట్రలో ప్రధానంగా అక్కడ ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో బాటేంగేతో కటేంగే అనేది కూడా కొంత ప్రధానంగా చర్చనీయాంశంగా మారుతోంది. మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారంలో చేసేందుకు వచ్చినటువంటి యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఇచ్చినటువంటి బాటేంగేతో కటేంగే నినాదంపై మహారాష్ట్రలోని అధికార బీజేపీ కూటమి కూడా కొంత అసంతృప్తిగా ఉన్నట్టుగా తెలుస్తోంది. సో అసలు బాటేంగేతో కటేంగే అంటే మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే వేరు పడితే నరికి వేయబడతాం అనేది ఆయన ఇచ్చినటువంటి నినాదం. అంటే అందరూ కలిసికట్టుగా ఉండాలి అనేది ఆయన ఇచ్చినటువంటి నినాదం. సో ఇప్పుడు కూటమిలో భాగస్వాములుగా ఉన్నటువంటి అజిత్ పవార్తో పాటు బీజేపీ సీనియర్ నాయకులు అర్జున్ ముండే, అట్లాగే మాజీ సీఎం అశోక్ చవాన్ యోగి ఆదిత్యనాథ్ నినాదాన్ని కూడా వాళ్ళు తప్పుపడుతున్నారు. మహారాష్ట్రలో సాధువులు మహాశివుని ఆచరించే వారి భూమి అని ఇలాంటి హింసాత్మక ద్వేష భావజాలం ఉన్నటువంటి నినాదాలు ఉత్తరాది రాష్ట్రాల్లో ఉపయోగపడతాయేమో కానీ మహారాష్ట్రలో వీటికి స్థానం లేదని డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి అజిత్ పవార్ అంటూ ఉన్నారు. అయితే సొంత కూటమి పార్టీ నాయకులే అసంతృప్తి వ్యక్తం చేస్తుండడంతో ప్రధాని మంత్రి నరేంద్ర మోదీ ద్వేష భావజాలం ఉన్నటువంటి ఈ నినాదాన్ని మరో విధంగా మార్చారు. ఆయన ఐక్యమత్య సిద్ధాంతం పాటించాలని చెబుతూ కొంత ఏక్ హైతో సేఫ్ హై అనే నినాదంతో డ్యామేజ్ని కంట్రోల్ చేసినట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. అయితే అప్పటికే మహారాష్ట్ర రాజకీయాల్లో యూపీ సీఎం నినాదం వల్ల జరగాల్సినటువంటి నష్టం బీజేపీకి జరిగిపోయింది. ప్రధాని మోదీ సవరణ తర్వాత కూడా బీజేపీ సీనియర్ నాయకులు దివంగత గోపీనాథ్ ముండే కుమార్తెగా ఉన్నటువంటి పంకజా ముండే ద్వేష రాజకీయాలకు మహారాష్ట్రలో చోటు లేదంటూ కూడా ఆమె చెప్పుకుంటూ వచ్చారు. సూటిగా చెప్తున్నా, ఓటు వేసే రాజకీయం వేరు, ఒకే పార్టీలో ఉన్న యోగి ఆదిత్యనాథ్ ఇచ్చినటువంటి నినాదానికి నేను వ్యతిరేకిస్తున్నా అంటూ కూడా ఆమె స్పష్టం చేశారు. కేవలం అభివృద్ధి మంత్రంగా మనం పనిచేయాల్సిందిగా నా నమ్మకం అంటూ కూడా ఆయన చెప్పారు. మరోవైపు తాజాగా కూడా ఏదైతే డిప్యూటీ సీఎం ఫెర్నాండెస్ కూడా కొంత ఈ వ్యాఖ్యల్ని కొంత ఖండిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ నినాదాన్ని అశోక్ చవాన్ తప్పుపట్టినటువంటి నేపథ్యంలో ఆ ఇద్దరి తర్వాత డిప్యూటీ ముఖ్యమంత్రి అయినటువంటి అజిత్ పవార్ కూడా ఈ నినాదంపై తీవ్ర స్థాయిలో మండిపడుతూ ఉన్నారు. అంటే నేను చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా, ఇలాంటి నినాదాలను నేను సమర్థించనంటూ కూడా ఆయన చెప్పారు. మహారాష్ట్రలో ఇవి పనిచేయవు, యూపీ, జార్ఖండ్లో, ఇతర రాష్ట్రాల్లో వీటి వల్ల లాభం ఉంటుందేమో కానీ ఇక్కడ మాత్రం అలా చెల్లదంటూ కూడా ఆయన అంటున్నారు. ఇక మహారాష్ట్ర ఎన్నికల్లో అజిత్ పవార్ చెందినటువంటి ఎన్సీపీ మైనార్టీ ఓట్ల లక్ష్యంగా ప్రచారం చేస్తుంది. ఇక ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండేకు చెందినటువంటి శివసేన వర్గం కూడా మైనార్టీల ఓట్లు కోల్పోతామనే భయంతో యోగి ఆదిత్యనాథ్ ఇచ్చినటువంటి నినాదాన్ని సమర్థించడం లేదు. అయితే మిగతా నాయకుల్లా ఏక్నాథ్ షిండే వర్గం నుంచి ఏ నాయకులు నినాదంపై బహిరంగ ప్రకటన చేయలేదు. మరోవైపు అందరికీ భిన్నంగా బీజేపీ నాయకుడు ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి దేవేంద్ర ఫడ్నవీస్ మాత్రం బటేంగితో కటేంగి నినాదాన్ని సమర్థించారు. అయితే తమ కూటమి నాయకులు ఈ నినాదాన్ని అపార్థం చేసుకున్నారని, నిజానికి ఈ నినాదం ఐక్యమత్యంగా ఉండాలని సందేశం ఇస్తోందంటూ కూడా వివరించారు. ఇక పంకజా ముండే, అశోక్ చవాన్ లాంటి నాయకులు ఈ నినాదాన్ని అర్థం చేసుకోవడంలో విఫలమయ్యారంటూ కూడా ఫడ్నవీస్ కొంత క్లారిటీ ఇచ్చారు. అయితే అజిత్ పవార్ చాలా కాలంగా హిందువులను వ్యతిరేకించే వారితో కలిసి ఉన్నారు. అందుకే ఆయన కూడా ఈ నినాదం పూర్తిగా అర్థం చేసుకోలేకపోయారు. ఆయనకు కాస్త ఆలస్యంగా అర్థమవుతుందంటూ కూడా భావిస్తున్నట్టుగా ఫడ్నవీస్ ఎద్దేవా చేశారు. మరోవైపు Congress జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఈ నినాదంపై మహారాష్ట్ర కూటమిలోనే భిన్నాభిప్రాయాలు ఉన్నట్టుగా ఆయన చెప్పారు. వారు ప్రధాని మోదీ ఇచ్చినటువంటి నినాదాన్ని సమర్థిస్తున్నారా లేక యోగి ఆదిత్యనాథ్ నినాదాన్ని కొంత ఆచరిస్తున్నారో సంయుక్తంగా చెప్పారంటూ కూడా ఆయన డిమాండ్ చేస్తున్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో కొంత ప్రచారంలో కొన్ని నినాదాలతో అక్కడ మహారాష్ట్ర పాలిటిక్స్ హాటాట్గా సాగుతున్నాయి. నవంబర్ ఇరవయో తేదీన జరగబోతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కొంత విచిత్రంగానే ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇరవై మూడున ఫలితాలు వెలువడిన తర్వాత ఏ గ్రూపుకు అక్కడ ప్రజలు మద్దతు ఇస్తారో తేలిపోతుందని కూడా కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నట్టుగా విశ్లేషకులందరూ కూడా కొంత ఈగర్గా అక్కడ ఎన్నికల్ని కోసం వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఏక్నాథ్ షిండే నేతృత్వంలో ఉన్నటువంటి శివసేన కానీ, అజిత్ పవార్ నేతృత్వంలో ఉన్నటువంటి ఎన్సీపీ కానీ, బీజేపీల మహా కూటమికి సంబంధించినటువంటి Congress, ఉద్ధవ్ థాకరే నేతృత్వంలో ఉన్నటువంటి శివసేన ఏదైతే యూబీటీ, శరద్ పవార్ నేతృత్వంలో ఉన్నటువంటి ఎన్సీపీ పైన ఆధిక్యంలో ఉందని ఫడ్నవీస్ చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే ఎన్నికలు విచిత్రంగా ఉన్నాయని ఫడ్నవీసే వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇక ఎవరు ఎవరితో ఉన్నారో ఫలితాల తర్వాత తెలుస్తుందంటూ కూడా మహాయుతిలో కూడా అంతర్గత వైరుధ్యం ఉంది, మరి మహావికాస్ అఘాడీ కూడా ఇదే పరిస్థితి అంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వస్తున్నారు. అంటే ప్రతిపక్ష మహావికాస్ అఘాడీ ఎన్నికల ప్రచారానికి కొంత ప్రతిస్పందనగా తమ పార్టీ బటంగితో కటంగి నినాదాన్ని కూడా రూపొందించినట్టుగా ఫడ్నవీస్ చెప్తూ ఉన్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో అనేక ఎగ్జిట్ పోల్స్, ప్రీ పోల్స్ వస్తున్నాయి. సో ఇప్పుడు ప్రీ పోల్ సర్వేగా ఉన్నటువంటి లోక్ పోల్ సర్వే మనం గతంలో ఎలక్ట్రోలైట్ చూసాం, లేదంటే అంతకుముందు ఒక లోక్పోల్ సర్వే విడుదలైంది అది చూసాం. సో ఇప్పుడు తాజాగా ఎన్నికల ట్రెండ్స్ రోజు రోజుకు మారుతున్నటువంటి నేపథ్యంలో అక్కడ లోక్పోల్ సర్వే విడుదలైనటువంటి నేపథ్యంలో ఏ కూటమికి ఎన్ని సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి, రేంజ్ ఏంటో లోక్పోల్ విడుదల చేసినటువంటి ఆ సర్వే రిజల్ట్స్ మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తా. ఒకసారి ఆ సీట్లు ఒకసారి చూడండి మీరు కూడా. సో ప్రస్తుతం మహారాష్ట్రకు సంబంధించినటువంటి మెగా లోక్పోల్ సర్వే అంటూ కూడా లోక్పోల్ సంస్థ రిలీజ్ చేసింది. ఇప్పుడు అక్కడ ప్రస్తుతం పరిస్థితి చూస్తుంటే మహాయుతి కూటమి కేవలం వన్ ఫిఫ్టీన్ నుంచి వన్ ట్వంటీ ఎయిట్ సీట్ల మధ్య గెలిచే అవకాశాలు ఉన్నట్లుగా ఆ కూటమి యొక్క స్థానాలు మనకి లోక్పోల్ సర్వే చెప్తుంది. అంటే మొత్తం మనకు రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాల్లో ఈ అసెంబ్లీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఇందులో ఆరు డివిజన్లు ఉన్నాయి.
అంటే ఆరు డివిజన్లుగా మహారాష్ట్ర విడిపోయి ఉంది. మరోవైపు మ్యాజిక్ ఫిగర్ కూడా నూట నలభై ఐదుగా తెలుస్తుంది. ఇది మ్యాజిక్ ఫిగర్. సో ఇప్పుడు ఇక్కడ మహావికాస్ అఘాడి ఏదైతే ఇందాక మనం డిస్కస్ చేసుకుంటూ వచ్చామో మహావికాస్ అఘాడి గురించి, Congress పాటు ఉన్నటువంటి కూటమి మహావికాస్ అఘాడి ఇక్కడ మ్యాజిక్ ఫిగర్ని క్రాస్ చేస్తూ నూట యాభై ఒకటి నుంచి నూట అరవై రెండు స్థానాల్లో గెలుపు అవకాశాలు ఉన్నట్టుగా లోక్పోల్ సర్వే మనకు చెప్తోంది. సో Congress పార్టీ యొక్క కూటమి ఏదైతే ఇవాళ అక్కడ మహావికాస్ అఘాడి, అక్కడ ఇద్దరికి మహాయుతికి మహావికాస్ అఘాడికి హోరాహోరీ పోరు జరుగుతోంది. ఈ పోరులో Congress పార్టీతో ఉన్నటువంటి కూటమి కొంత గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక రెబల్స్ కూడా పెద్ద ఎత్తున బెడదగా మారినటువంటి నేపథ్యంలో రెండు కూటమిలకు కూడా రెబల్స్ యొక్క ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంది. ఎక్కువ శాతం ఈ రిపోర్ట్ ప్రకారం రెబల్స్ ఎఫెక్టు మహాయుతి కూటమికి కొంత పడే అవకాశాలు ఉన్నట్టుగా మనకు స్పష్టంగా తెలుస్తుంది. అందుకే ఈ రెబల్స్ ఎఫెక్ట్ మహాయుతి కూటమి మీద పడినటువంటి నేపథ్యంలో అదర్స్ చూసుకోవచ్చు, ఐదు నుంచి పద్నాలుగు శాతం ఇవాళ అక్కడ అదర్స్ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఈ అదర్స్ గెలుపు ఖచ్చితంగా రెండు కూటముల్లో ఉన్నటువంటి పార్టీల నేతలు రెబల్స్ ఇవాళ మహాయుతి కూటమి మీద ఖచ్చితంగా ఓట్లు చీలిపోయే అవకాశాలు ఉన్నాయి. సో నెక్స్ట్ ఇప్పుడు మనం ఓట్ షేర్ గురించి మాట్లాడుకుంటా వస్తే ఓట్ షేర్ ఏదైతే మహాయుతి కూటమికి సంబంధించినటువంటి ఓట్ షేర్ ముప్పై ఏడు నుంచి నలభై శాతం ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ నూట పదిహేను నుంచి నూట ఇరవై ఎనిమిది స్థానాలు గెలుపు అవకాశాలు ఉన్నాయి మహాయుతి కూటమి. నెక్స్ట్ మహావికాస్ అఘాడీ విషయం తీసుకుంటే ఈ మహావికాస్ అఘాడీకి forty three to forty six percent vote share వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. కేవలం మూడు నుంచి ఆరు శాతం ఓట్ షేరే ఇక్కడ డిసైడింగ్ ఫ్యాక్టర్గా కనిపిస్తుంది. ఈ మూడు నుంచి ఆరు శాతమే కొంత డిసైడింగ్ ప్రభుత్వాలు గెలుపు అవకాశం, అంటే ఈ కూటమి గెలుపును డిసైడ్ చేసేది మాత్రం కేవలం ఈ మూడు నుంచి ఆరు శాతం ఓట్లు మాత్రమే అని స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మహాయుతి కూటమి నలభై దాకా రీచ్ అవుతోంది. ఇక forty three to forty six అంటే ఈ మూడు నుంచి ఆరు మధ్య రేషియో గ్యాప్ ఏదైతే ఓట్ షేర్ ఉందో అదే కీలకం కాబోతోంది. ఇక ఇందాక చెప్పుకున్నట్టుగా అదర్స్ రెబల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా పదహారు నుంచి పంతొమ్మిది పర్సెంట్ ఓట్ షేర్ వస్తుందంటే భారీగా ఈ రెండు కూటముల యొక్క ఓట్ షేర్ ఇంత నమోదవుతుంది. అంటే జనరల్గా others vote share four to five percent ఉంటుంది. ఇక చిన్న చితక పార్టీలో కూడా వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఇలా ఉంటూ ఉంటాయి. కానీ ఇక్కడ సీన్ కట్ చేస్తే మహారాష్ట్రలో విచిత్రంగా భిన్నంగా అన్ని రాష్ట్రాలతో కట్టుగా భిన్నంగా పదహారు నుంచి పంతొమ్మిది శాతం ఓట్ షేర్ వస్తుంది అదర్స్ కంటే ఎంత మేర ఓట్లకు గండి పడుతుందో ఖచ్చితంగా అర్థం చేసుకోవచ్చు. మొత్తం మీద ఇవాళ మహావికాస్ అఘాడి నూట యాభై ఒకటి నుంచి నూట అరవై రెండు స్థానాల మధ్య కొంత మ్యాజిక్ ఫిగర్ని క్రాస్ చేసే అవకాశం ఉంటుంది. నూట నలభై ఐదు మ్యాజిక్ ఫిగర్ కాబట్టి ఈ ఫిగర్ని ఎంవీఏ మహావికాస్ అఘాడీ క్రాస్ చేసే అవకాశాలు ఉన్నట్టుగా ఈ రిపోర్ట్ చెబుతోంది. మొత్తం మీద మహారాష్ట్రలో లెక్కలు మారిపోయినట్టుగా స్పష్టంగా ఈ లోక్పోల్ మెగా లోక్పోల్ సర్వే చూస్తే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఖచ్చితంగా ఇక్కడ బీజేపీకి కొంత చేదు అనుభవం ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా బీజేపీ కూటమి కూడా కొంత ఓటమి పాలయ్యే అవకాశాలు ఉన్నట్టుగా ఈ రిపోర్ట్ చూసి తెలుస్తుంది. సో మీరు కూడా మహారాష్ట్ర ఎన్నికల్లో ఈ రిపోర్ట్ లోక్పోల్ ఎన్నికల సంబంధించి లోక్పోల్ సర్వే రిపోర్ట్ మీకు నిజమని అనిపించినా లేకుంటే ఈ సీట్లు కరెక్ట్ అని అనిపిస్తే కూడా కొంత మీకు సంబంధించినటువంటి ఒపీనియన్స్ కామెంట్ రూపంలో చెప్పండి. మరోవైపు మహావికాస్ అఘాడీ కాకుండా మహాయుతి కూటమి గెలుపు అవకాశాలు ఉంటే కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. సో మీరు కూడా మీ వ్యక్తిగతంగా మీరు మహారాష్ట్ర వీడియోలో అక్కడ రాజకీయాలను మీరు ఫాలో అవుతున్నటువంటి వ్యక్తులుగా అక్కడ ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయో కూడా మీ ఒపీనియన్స్ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. For more videos please watch hashtag.